స్వామి శాస్త్ర శర్మ శబరిగిరీశను శ్రీ స్వామి శరణమయ్యప్ప. త్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. నేను మీ శివనసం తంత్రి. మనము త్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్లో కేరళ remedies ఎన్నో ఉన్నాయి, అందులో మనం ఎన్నో చెప్పుకుంటూ వస్తున్నాం. అందులో ఇప్పుడు ముఖ్యంగా చాలామంది అంటుంటారు, గురుగారు మేము షాపింగ్కి సంబంధించిన మనుషులు, తర్వాత మేమందరం కూడా సేల్స్ మార్కెటింగ్ సంబంధించిన దాంట్లో తిరుగుతుంటాం. మాకు అట్ ఏ టైం డబ్బుకు సంబంధించిన ప్రాబ్లం ఉండకూడదు, బయటికి వెళ్ళినా కూడా అన్ని విధాలు బాగుండాలి, దిష్టి దొరకకుండా ఆగకుండా అలాంటివి చెప్పండి గురుగారు. ఇది వీలే కాదు, అందరూ కూడా డబ్బుకు సంబంధించిన ప్రాబ్లం లేకుండా లగ్జరీ తత్వంగా నిండుగా ఉండేటట్టుగా, మోహం అట్రాక్షన్గా, ఆరోగ్యవంతులుగా ఉండేటట్టుగా ఒక మంచి మాల చెప్తాను, చేసుకోండి, అందరూ కూడా బాగుంటుంది. గురిగింజల గురించి కూడా నేను ఎన్నోసార్లు చెప్పాను. ఎర్ర గురిగింజలు మనం మారవిడిసి చాలామంది పెట్టుకుంటే ధనవంతులుగా ఉంటారు. అదేవిధంగా అన్ని గురిగింజలు కానీ మంచి పవర్ఫుల్ గురిగింజ అనేది తెల్ల గురిగింజ అంటారు. తెల్ల గురిగింజ వచ్చేసి శ్రీకృష్ణుడికి సంబంధించిన సిస్టంలో ఉంటుంది. ఈ తెల్ల గురిగింజ వచ్చేసి మనము శుక్రవారం రోజు ఈ మాల మనము ధరించడం వల్ల మనకు శుక్రుడు అనుగ్రహం దొరుకుతుంది, చంద్రుడు అనుగ్రహం దొరుకుతుంది. శుక్ర చంద్రులు ఎలాంటి మనకు ఫలితాన్ని ఇస్తారో ఈ మాల శుక్ర చంద్ర గ్రహాలు మనకు ఎలాంటి ఫలితం ఇస్తాయో ఆ గ్రహాలు మనకు అదేవిధంగా ఈ మాల వేయడం వల్ల అలాంటి మంచి ఫలితాలు అనేది మనకు ఆ రెండు గ్రహాలు మనకు చల్లని చూపుతోటి ఆ గ్రహాల అనుగ్రహం వల్ల మనకు శుక్ర చంద్ర గ్రహాలు ఎలాంటి మంచి ఫలితాన్ని ఇస్తాయో అలాంటి మంచి ఫలితాలు మనకు జరుగుతున్నాయి. ఈ మాల ధరించే ముందు ఒక కొన్ని పాలతో కడిగేసి ఒక కొబ్బరికాయ కొట్టి దీన్ని శుద్ధి చేసుకొని కొబ్బరికాయ వాటర్తో కొబ్బరి నీళ్ళతో కడగాలి. దీన్ని సోమవారం రోజు మరి శుక్రవారం రోజు ధరించాలి. సోమవారం శుక్రవారం సోమవారం మంచి రోజు చూసుకొని శుక్రవారం మంచి రోజు చూసుకొని దీన్ని ధరించడం వల్ల మనకు మంచి అట్రాక్షన్ పరంగా ఉంటుంది, డబ్బు పరంగా బాగుంటుంది, లక్ష్మీ అట్రాక్షన్ ఉంటుంది. సేల్స్ అంటే మనం చెప్పేది ఎదుటి వాళ్ళు ఇన్ని కొనేటట్టుగా ఉండాలి. మన వాకు ఎదుటి వాళ్ళకి రీచ్ అవుతాం అన్నమాట. రీచ్ అయితే మనం ఏదైతే సేల్ చేస్తామో, మనం షాపులు ఇటు ఉంటాయి కదా, షాపులలో కూర్చున్నప్పుడు ఇది మాల వేసుకోవడం వల్ల మనకు మంచి అట్రాక్షన్ పరంగా డబ్బు పరంగా బాగుంటుంది. మంచి బిజినెస్గా వాక్ శుద్ధిగా మనం వాకుగా మంచి మాట్లాడతాం అన్నమాట. విశుద్ధ శక్తి మనకు ఈ విశుద్ధ చక్రం వల్ల మంచి మంచి మాటలు వస్తుంటాయి. మనం మంచి ఎదుటి వాళ్ళకి మంచి ఆ మాట రీచ్ అవుతాయి. దీనివల్ల ఏంటంటే శుభదాయకంగా ఉంటుంది, డబ్బు పరంగా చాలా బాగుంటుంది. లక్ష్మీ అట్రాక్షన్ అనేది మనకు చాలా లక్కీగా మాలలో లక్కీ మాల అంటే తెల్ల గురిగింజ మాల అని చెప్పుకోవచ్చు అనమాట. తెల్ల గురిగింజ మాల మన మెడలో ఉంటే మనకు అన్ని విధాలుగా లాభదాయకంగా, శుభదాయకంగా, డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా కూడా ఉంటాం. ఇది చాలా మంచి మాల, మీరు వేసుకోండి, మీరు అందరూ కూడా చాలా బాగుంటారు. స్వామి ఏ శరణం శాస్త్ర శరణమయ్యప్ప.